ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత mithuna rashi వారికి అఖండ రాజయోగం పట్టబోతూ ఉంది. జూలై నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత mithuna rashi వారికి ఎటువంటి రాజయోగం పట్టబోతోంది, జూలై నెల పూర్తి అయ్యే లోపుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారి ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కళానుగుణంగా వీరెప్పుడూ కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశికి చెందిన వారు చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను కూడా తీరుస్తూ వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుగులాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. మిథున రాశికి చెందిన వారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించరు. వీరికున్న చంచల స్వభావం వలన మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే కనపడుతున్నాయి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో భవిష్యత్ ప్రణాళికలు పూర్తిగా వేస్తారండి. మనసు చెడు పనుల మీదకు మళ్ళుతుంది. అధికారులతో కొంచెం మీరు అప్రమత్తంగా ఉండాలి. అనవసర ధనవ్యయం జరిగే సూచనలు ఉన్నాయి. హనుమంతుడిని ఆరాధిస్తే మేలు జరుగుతుంది. మనోధైర్యంతో చేసే కార్యాలు ఫలిస్తాయి. వ్యాపారంలో ఆర్థికంగా లాభాలు అయితే ఉన్నాయి. ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. భూగృహ యోగాలు కలిసి వస్తాయి. బంధువుల కారణంగా మీకు అన్ని విధాలుగా మేలు చేకూరుతుంది. సంతోషంగా కాలాన్ని కూడా మీరు ఎప్పుడు కూడా గడుపుతూ ఉంటారు. ఆరోగ్యం, ఉద్యోగంలో ఆత్మవిశ్వాసం కోల్పోకుండా పనిచేయాలి. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా పెద్దగా ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. అధికారులను ప్రసన్నం చేసుకునే దిశగా ముందుకు సాగితే మేలు. కీలకమైన వ్యవహారాలలో ఒక మెట్టు తగ్గి ఉన్నట్లయితే లక్ష్యం త్వరగా చేరుకుంటారు. శుభకార్యాలతో ఆర్థిక వ్యయం అనేది పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొహమాటంతో ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. దైవ బలాన్ని పెంచుకోవాలి. మీకు ఈ వారం మధ్యలో శుభం చేకూరుతుంది. ఈశ్వర ఆరాధన చేస్తే మేలైన ఫలితాలు అనేవి మీకు సిద్ధించబోతున్నాయి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా అనుకూలమైనటువంటి సమయంగా కనిపిస్తుంది. వీరు ఇప్పటి వరకు కూడా కోరుకున్నటువంటి కలలు కన్నటువంటి జీవితాన్ని వీరు చూస్తారు.
ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఆర్థికంగా చాలా సాధారణంగా ఉంటుందండి సమయం. ఎందుకంటే ఎక్కువ ఖర్చు ఉంటుంది కనుక మరియు మీరు దానిని నియంత్రించలేరు. మీరు ఆరోగ్యం పైన మరియు కుటుంబం కోసం కూడా డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. లగ్జరీ వస్తువులపైన కూడా మీరు కొంత డబ్బు ఖర్చు చేసే అవకాశాలు అయితే ఈ సమయంలో కనపడుతున్నాయి. పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాదు. అవసరానికి మించిన డబ్బు చేతిలో ఉంచుకోకండి. ఈ నెలలో కుటుంబ జీవితం అయితే చాలా బాగుంటుంది. మీరు మీ యొక్క జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి మీకు చాలా మంచి మద్దతు కూడా ఉంటుంది. ఇది సమస్యల నుండి అధిగమించడానికి మీకు కొంత ధైర్యాన్ని ఇస్తుంది. మీరు కుటుంబ కార్యక్రమానికి కూడా హాజరయ్యే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. మీ తోబుట్టువుల్లో ఒకరికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది కనుక జాగ్రత్త. ఆరోగ్యపరంగా ఈ నెల మీకు చాలా సాధారణమైనటువంటి నెలగా ఉంటుంది. మీరు కంటి మరియు వేడికి సంబంధించిన సమస్యలతో బాధలు పడవచ్చు. తరచుగా కళ్ళకు విశ్రాంతి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి మరియు ఆరోగ్య సమస్యలను అధిగమించడానికి సరైన ఆహారాన్ని తీసుకోండి. మీరు వెన్నునొప్పి మరియు తలనొప్పితో కూడా మీరు బాధలు పడవచ్చు. తగిన జాగ్రత్తలు తీసుకోవడం, విశ్రాంతి తీసుకోవడం మేలు. వ్యాపారులకు సాధారణ సమయం అయితే ఉంటుంది. వ్యాపారంలో నెమ్మదిగా మీరు వృద్ధి మరియు సగటు ఆదాయం కూడా ఉంటుంది. మూడో వారం నుండి కూడా వ్యాపారంలో వృద్ధి ఆదాయం కూడా పెరగడాన్ని మీరు చూస్తారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది మంచి నెల అయితే కాదు. విద్యార్థులకు చదువు పట్ల ఏకాగ్రత, ఆసక్తి కూడా కొంచెం తక్కువగానే ఈ సమయంలో ఉంటాయి. మొదటి ఇంటిపైన సూర్యుడి సంచారం చేయడం వలన వీరికి చాలా కోపం మరియు ఒత్తిడి కూడా ఉంటుంది. వారు సహనంగా ఉండడానికి మరియు ఆశించిన ఫలితాలు కూడా పొందడానికి కొంచెం కష్టపడి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశికి చెందిన వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందువలన వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితోనూ వివాహము మరి ఒకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ ఇటువంటి విషయాలు ఎవరికీ కూడా తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యము కూడా కలుగుతుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూనే ఉంటారు. మిథున రాశి వారికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాలి. ఈ రాశి వారు ఎదుటివారిని బట్టి స్వభావమును మార్చుకుంటే వీరికి వెన్నుతో పెట్టిన విద్య, ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది.
సంగీతమునందు మంచి నైపుణ్యం ఉంటుంది. వీణ లాంటి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యము ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాల అలంకారములు యందు చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో ప్రత్యేకమైనటువంటి కౌశలం కూడా దాగి ఉంటుంది. ఈ రాశికి చెందిన వారి జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుని ఉంటుంది. వీరు ఎవరి పట్ల అయినా ప్రేమను పెంచుకుంటే దానిని వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏవైనా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే వీరు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సహాయాన్ని అందిస్తారు. ఈ రాశికి చెందిన వారికి సినిమాలు, పుస్తకాలు చదవడం, ఈత కొట్టడం వంటి అనేకమైనటువంటి అలవాట్లు కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వారు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాలలో చాలా చురుకుగా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంటు, భవన నిర్మాణ రంగాలు వీరికి కలిసి వస్తాయి. ఈ రాశికి చెందిన వారు నిదానస్తులుగా, నిశ్శబ్దంగా తమ పనులు తాము చేసుకుపోయేవారుగా ఉంటారు. వీరి జీవన విధానం హుందాగాను అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేక విషయాల్లో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితోనూ కలిసిపోయేవారు కానీ వీరు ఉంటారు. ఈ రాశివారు కొత్తదనాన్ని ఆహ్వానిస్తారు. సంప్రదింపుల్లో నైపుణ్యం కలిగి అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తారు. దూరదృష్టితో అందరికంటే భిన్నంగా వ్యవహరిస్తారు. సమయానుకూలంగా మనసును వీరు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఈ రాశికి చెందిన వారు ప్రతిరోజు రాహుమంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు పురోహితులకు, పేదవారికి దానం చేయండి. మీ పనులలో ఆటంకాలు తొలగిపోవాలంటే నిత్యం వినాయకుడిని పూజించండి. వినాయకుని మంత్రాలు, స్తోత్రాలు పఠించండి. మీ జీవితంలో అత్యుత్తమ ఫలితాన్ని పొందడానికి మీ స్తోమత ప్రకారం దాన ధర్మాలను చేయండి. మీరు ఎంత ఎక్కువగా ఇస్తే అంత ఎక్కువ పొందుతారు. కావున అవకాశం ఉన్నప్పుడు అల్లా కూడా ఏదో ఒకటి దానం చేస్తూ ఉండడానికి ప్రయత్నం చేయండి. చూశారు కదా, mithuna rasi వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.